బుధవారం అనేది మనకి ప్రాముఖ్యత కలిగిన రోజు. నిజానికి ప్రతి రోజుకి ఏదో ఒక రకమైన నియమాలు ఉంటాయి. ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అంటుంటారు. కానీ బుధవారం మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ప్రశాంతంగా ఏ పనైనా సరే హాయిగా ప్రారంభించవచ్చు. పైగా బుధవారం అంటే ఇష్టమైన ప్రీతికరమైన దేవుళ్ళు ఎవరు అంటే ఒకటి మహాగణపతి, రెండు శ్రీ మహావిష్ణువు. ఇక శ్రీ మహావిష్ణువుని బుధవారం నాడు మనసు పెట్టి పూజిస్తే చాలా కలిసి వస్తుంది అంట. ఇక ముఖ్యంగా కలియుగపు అవతారమైన వెంకటేశ్వర స్వామిని ఈ బుధవారం నాడున అంటే ఈ అనంగ త్రయోదశి రోజున మనం కనుక పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. మరి ఎలా పూజించాలి అంటే మొదటగా మీరు చక్కగా తల స్నానం చేయడం, అంటే తలంటి స్నానం చేయటం కానీ లేకపోతే మామూలు స్నానమైనా శుచిగా శుభ్రంగా ఉతికిన బట్టలు వేసుకున్న తర్వాత దేవుడి గదికి వెళ్ళి చక్కగా నిన్నటి పువ్వులు అవి ఇవి తీసేసి స్వామివారికి, అంటే మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో పక్కన లక్ష్మీదేవి ఫోటో పెట్టండి. లేదు ఇప్పుడు మేము చూపిస్తున్నట్టుగా ఇద్దరు కూడా ఒకటే ఫోటోలో ఉన్నారంటే మరీ మంచిది, నష్టమేం లేదు. ఇక కొద్దిగా గంధం, కుంకుమ, అక్షింతలు వేసి అలంకరణ చేయండి. ఆ తర్వాత చామంతి పువ్వులు కనుక మీ దగ్గర ఉంటే మరీ మంచిది. చామంతి పువ్వులను చక్కగా దేవుడికి అలంకరించండి. ఎందుకంటే పసుపు రంగు పువ్వులు, అలాగే చామంతికి ఒక విశిష్టత కూడా ఉంది. అది మనం తర్వాత వీడియోలో చెప్పుకున్నాం. కానీ చామంతి పువ్వులను చక్కగా అలంకరించండి. లేదు అనుకుంటే మీ దగ్గర ఏ పువ్వులున్నా కూడా అలంకరించవచ్చు, ఏమీ కాదు. ఇక తర్వాత చేయవలసిన విషయం ఏంటి అంటే ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు జపించండి. అంటే 108 కానీ లేకపోతే 1008 కానీ. మరి మేము అన్నిసార్లు జపించలేమండి అనుకునే వాళ్ళు కనీసం 3 సార్లు కానీ 11 సార్లు కానీ జపించండి. మరి ఈ మంత్రం ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని కనీసం 3 సార్లు లేదా కనీసం 11 సార్లు కనుక చదువుకుని స్వామివారికి మీ ఇంట్లో ఉన్న బెల్లం ముక్క కానీ, పళ్ళు కానీ, ఫలం కానీ ఏదో ఒకటి నైవేద్యం పెట్టి ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామిని కనుక ఈరోజు మీరు అనుకున్న పని, అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, లేదా ఒక రకమైన సమస్య ఉంటుంది. ఏదైనా సరే ఆ స్వామి ముందు చెప్పుకుని గనక మీరు గనక ఈరోజు పూజ చేస్తే అనుకున్న పని అనుకున్నట్టుగా అయ్యి పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే ఎప్పుడైనా జపించవచ్చు. సాయంత్రం, రాత్రి, పగలు, మధ్యాహ్నం ఎప్పుడైనా జపించవచ్చు. పూజ మాత్రం సాయంత్రం పూట చేసుకుని చేసుకోవచ్చు.